అండి అందరికీ నమస్కారం. ఈసారి మాత్రం ఒక బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే మంచి కలెక్షన్తో మీ ముందుకు వచ్చేసాను. అదేవిధంగా గంగోత్రి శారీస్కి ఎన్ని మెసేజ్లు అండి, చాలామంది వాంటింగ్ ఉంది గంగోత్రి శారీస్. డెఫినెట్గా తొందరలో స్టాక్ మళ్ళీ దొరికితే రీస్టాక్ చేద్దామండి. మిస్టేక్స్ ఏనండి, చిన్న చిన్న మిస్టేక్స్ ఎదుర్కొంటే చాలా బాగుంటుంది. బట్ గంగోత్రి శారీస్ మళ్ళీ ఒకవేళ ఆ బడ్జెట్లో వస్తే తప్పకుండా రీస్టాక్ అయితే చేద్దాము. ఇప్పుడైతే మాత్రం నేను ప్యూర్ హ్యాండ్లూమ్ టిష్యూ శారీస్ అయితే చూపించేస్తున్నానండి. ఏదైనా ఒక ప్రోడక్ట్ నుంచి ఇంకొక ప్రోడక్ట్ రావడానికి మోస్ట్లీ మనకి 2 మంత్స్ అనేది టైం పడుతుందండి. అండ్ వెరీ బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. అసలు కలెక్షన్లో ఎటువంటి డోకా లేదండి. ఇంత మంచి collection and very reasonable prices అయితే వస్తున్నాయి. లాస్ట్ టైం మనం 1799 పెట్టినటువంటి శారీస్ అండి. లాస్ట్ టైం మీద ఒక 100 అనేది తగ్గింది. Only for the price of 1699 అండి. Only 1699. Collection, colours, designs అద్దరిపోయినాయి అండి. జస్ట్ ఒక వీడియోకి సరిపడ మాత్రమే ఉన్నాయి మన దగ్గర. వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోవద్దండి. అటు పెట్టాము. ఇది పళ్ళు పట్టు. ప్రతి శారీకి ఇలా టాసిల్స్ అయితే వచ్చారండి. ఇది వచ్చరికి రెడ్ కలరు, మనకి సిల్వర్ అనేది హైలైట్ అవుతూ వచ్చింది. ఇవన్నీ కూడా కళ్ళైతే షేడ్స్ అండి. ఇది వచ్చేటికి మీకు పళ్ళు పాటు, బ్లౌజ్ అనేది ప్లెయిన్ వస్తుందండి. హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. ఇది వచ్చేటికి సీ గ్రీన్ అండి. ఫోన్ కంటే కూడా రియల్గా చాలా బాగుంటుంది కలర్. కొన్ని కొన్ని కలర్స్ క్యాప్చర్ చేయవు కదండి వీడియోలో, అలాంటి కలర్ అనమాట. అండ్ క్వాలిటీ కూడా చూడండి, చెప్పనవసరమే లేదు, ఎంత బాగుంది అంటే అంత బాగుంది. పళ్ళు కూడా చాలా బాగా ఇచ్చారు. బ్లౌజ్ కూడా చాలా మంచిగా అయితే వచ్చిందండి. 1699 అండి ప్రైస్ వచ్చేటప్పటికి. అండ్ నెక్స్ట్ వన్ అండి, బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ గ్రే కలర్ అండి. ఎంత క్లాస్గా ఉందో శారీ. ఫోన్ సంగతి వదిలేస్తే రియల్గా చాలా క్లాస్గా ఉందండి శారీ. చాలా బాగుంటుంది కూడా ఇది వేర్ చేస్తున్న విధానాన్ని బట్టి. సో ప్రైజింగ్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ అండి. Only for the price of 1699. And fabric quality కూడా చూసుకోండి. అండ్ అన్నిటికీ నీట్గా పైపింగ్ అయితే వచ్చేసింది. అండ్ ఇది కూడా మనకి రెడ్ ఆరెంజ్ మిక్స్డ్ కలర్ అండి. మీకు ఫోన్ ఏ కలర్ అయితే కనిపిస్తుంది అదే కలరు. విషయం ఏంటంటే కళ్ళైతే షేడ్ కదండి, ఆరెంజ్ మీద రెడ్ వచ్చేసరికి కొంచెం షేడ్ అనేది బ్లింక్ అవుతూ వచ్చింది, బాగుంది. బ్లౌజ్ అనేది ప్లెయిన్ వస్తుందండి. పళ్ళు రిచ్ పళ్ళు ఇస్తారు. టాజిల్స్ వచ్చాయి, మిస్టేక్స్ లేవండి. నెక్స్ట్ వన్ అండి, beautiful purple colour. Single pieces are available అండి. అసలు ఈ చీరలు కట్టుకుంటే పట్టు చీరలు కూడా పనికిరావండి వీటి ముందు, అంత బాగుంటుంది. ఫుల్లీ ఫాలింగ్ మెటీరియల్ అని చూడండి ఎంత బాగుందో ఫ్యాబ్రిక్. రిచ్ పళ్ళు ఇచ్చారండి. బ్లౌజ్ ప్లెయిన్ వస్తుందండి. ప్రతి శారీకి కూడా బ్లౌజ్ అనేది ప్లెయినే వస్తుందండి. హ్యాండ్స్కి ప్రతి బ్లౌజ్కి, ప్రతి శారీలో వచ్చిన బ్లౌజ్కి హ్యాండ్స్కి బార్డర్ పక్కా వస్తుందండి. ప్రైస్ కూడా రీజనబుల్ అండి. Only for the price of 1699 అండి. ఇది వచ్చేటికి రామా బ్లూ కలర్ అండి. అండ్ మీకు కలర్ చూసారా, ఇదిగోండి, ఇది ఒరిజినల్ కలర్. మీకు ఇలా శారీ లేపితే దీని కలర్ గోల్డ్ అనేది సైడ్కి జరుగుతూ మనకి peacock blue colour, Rama blue colour అలాంటి షేడ్ కనిపిస్తుంది కదా, అట్లా గోల్డ్ అనేది ఎక్కువ హైలైట్ అవుతూ వచ్చిందనమాట శారీకి. శారీ అంతా బుటీస్ వచ్చిందండి. కింద బార్డర్ అంతా కూడా మనకి ఇలా లతల డిజైన్ అయితే ఇచ్చారు.
చాలా బాగుందండి. ఒక్క చీరైనా డెఫినెట్గా ఇలాంటి శారీస్ ఒక్క చీరైనా ఉండాల్సిందే, అంత బాగుంది కలెక్షన్. నెక్స్ట్ వన్ అండి, రెడ్ కలర్ శారీ. చిన్న చిన్న లీవ్స్ అయితే ఇచ్చారు. చాలా బాగుందండి శారీ కూడా. వచ్చేటప్పటికి మీకు బ్లౌజ్ కూడా ప్లెయిన్ వచ్చిందండి. పళ్ళు కూడా రిచ్ పళ్ళు ఇచ్చారు. ఇదిగోండి, ఇది పళ్ళు, చిట్ పళ్ళునే కానీ కొంచెం పళ్ళులో మంచిగా లీవ్స్ అవి ఇచ్చి బాగా ఇచ్చారండి పళ్ళు అనేది. నెక్స్ట్ వన్ అండి, గ్రీన్ కలర్ అండి. మంచి గ్రీన్ కలరు సూపర్గా ఉంది. మధ్య మధ్యలో జరీ వీవింగ్తో చూసారా, అక్కడక్కడ ఇలాంటి బుటీస్లో మనకి వీవింగ్తో చిన్న చిన్నగా ఇచ్చారు. అండ్ కలర్ కూడా చాలా హైలైట్ ఉందన్నమాట. చాలా బాగున్నాయండి, అసలుకి ఏది మిస్ చేసుకోవద్దు. అండ్ రీజనబుల్ ప్రైస్ అనుకుంటే ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి, అదొక్కటైతే చెప్పగలుగుతాను. ఇది వచ్చేటికి పింక్ షేడ్ అండి. మనకి ఇది ఇలా వచ్చింది కదా, పింక్ షేడ్ అనమాట. పింక్ మీద గోల్డ్ అనేది హైలైట్ అవుతూ వచ్చింది. హైలైట్ ఆఫ్ the sari ఉంది అంటే ఇది చాలా బాగుందండి. పింక్ కలరు సూపర్గా ఉంది, మిస్ అయితే చేసుకోవద్దు. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ అండి. Only for the price of 1699 అండి. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.